దేశంలో వ్యవసాయ రంగానికి సంబంధించి ఏడు కీలక కార్యక్రమాలకు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. సుమారు పద్నాలుగు వేల కోట్ల రూపాయల అంచనాలతో ఈ కార్యక్రమాలు చేపట్టనున్నట్లు సమావేశం తర్వాత కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ చెప్పారు. డిజిటల్ అగ్రికల్చర్ మిషన్కు రెండు వేల ఎనిమిది వందల పదిహేడు కోట్లు, క్రాస్ సైన్స్ పథకం కోసం మూడు వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది కోట్లు కేటాయించినట్లు వివరించారు. వ్యవసాయ విద్యా బలోపేతం, నిర్వహణ కోసం రెండు వేల రెండు వందల తొంభై ఒక్క కోట్లు, పాడి పరిశ్రమ, పాడి ఉత్పత్తి పెంపునకు సంబంధించిన పథకానికి పదిహేడు వందల రెండు కోట్లు కేటాయించినట్లు అశ్విని వైష్ణవ్ చెప్పారు. ఉద్యానవన పంటల అభివృద్ధి కోసం ఎనిమిది వందల అరవై కోట్ల రూపాయలతో మరో పథకం చేపట్టేందుకు కేబినెట్ ఆమోదం తెలిపిందన్నారు. కృషి విజ్ఞాన్ కేంద్రాల బలోపేతానికి పన్నెండు వందల రెండు కోట్లు, సహజ వనరుల నిర్వహణ కోసం పదకొండు వందల పదిహేను కోట్లు కేటాయించినట్లు కేంద్ర మంత్రి వివరించారు. మొత్తం పదమూడు వేల తొమ్మిది వందల అరవై కోట్లతో ఏడు కార్యక్రమాలు చేపట్టేందుకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపిందని చెప్పారు. ఇదే సమయంలో ముంబై ఇండోర్ మధ్య మూడు వందల తొమ్మిది కిలోమీటర్ల మేర కొత్త రైలు మార్గం ఏర్పాటుకు కేంద్ర ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీ ఆమోదం తెలిపింది. పద్దెనిమిది వేల ముప్పై ఆరు కోట్ల రూపాయలతో చేపట్టే ఈ ప్రాజెక్టును రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది నాటికి పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ చెప్పారు. ఉజ్జయిన్లోని ప్రముఖ జ్యోతిర్లింగ క్షేత్రమైన మహాకాళేశ్వర ఆలయం సహా అనేక పారిశ్రామిక ప్రాంతాలను అనుసంధానం చేస్తూ ఈ కొత్త రైలు మార్గం వస్తుందని కేంద్ర మంత్రి తెలిపారు. ఈ మార్గంలో ముప్పై కొత్త రైల్వే స్టేషన్లు ఏర్పాటు చేయనున్నట్లు వివరించారు. గుజరాత్లోని సనంద్లో కేనెస్ సెమీ కండక్టర్ తయారీ పరిశ్రమ ఏర్పాటు చేసేందుకు కూడా కేబినెట్ ఆమోదం తెలిపింది. మూడు వేల మూడు వందల ఏడు కోట్ల పెట్టుబడితో రోజుకు అరవై మూడు లక్షల చిప్ల తయారీ సామర్థ్యంతో ఈ పరిశ్రమను ఏర్పాటు చేయనున్నట్లు కేంద్ర మంత్రి వివరించారు. విద్యుత్ రంగానికి సంబంధించిన ఆటోమొబైల్స్, గృహోపకరణాల్లో ఉపయోగించే విద్యుత్ ఆధారిత చిప్లను ఈ కంపెనీ తయారు చేస్తుందని చెప్పారు.